Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. రాజు మీద కోపంతో డైవర్స్ నాటకం ఆడి ఇల్లు వదిలి వెళ్ళిపోయిన కావ్య, యామినితో చేతులు కలిపి తప్పుడు రిపోర్ట్స్ ఇచ్చిన డాక్టర్ని అరెస్ట్ చేసిన అప్పు. ఈరోజు ఏం జరగబోతుంది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసాను ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికి చూసుకున్నట్లయితే రాజ్ కావ్య ఇద్దరూ కూడా ఇక చాలా గొడవలు పడుతున్నారని, కావ్యాలని రాజ్ అబార్షన్ కోసం హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాడని, ఇదంతా కూడా బయట తెలిసిపోయిందని ఇక సుభాష్ ఫ్రెండు ఇంటికి వచ్చి అపర్ణ సుభాష్తో చెప్పి వెళ్ళడం, ఇక అపర్ణ సుభాష్ చాలా బాధపడి రాజుని అందరి ముందు ఇక అడగడానికి సిద్ధపడతారు. ఇక ఇంతలోనే హాల్లో అందరూ కూడా చేరుకుంటారు. ఒకవైపు కావ్య తనని ఏ విధంగా అయినా నాకు అబార్షన్ అవ్వాలని చూస్తున్నట్టు ఇక ఏదో రకంగా ఈయన ప్లాన్ చేశారు. నా మీద ఎందుకు ఈ రకంగా కక్ష కట్టారు, ఈయన దగ్గర ఉంటే నేను ఖచ్చితంగా నా బిడ్డని కోల్పోతాను, కాబట్టి నేను ఏదో ఒక రకంగా ఇల్లు వదిలి వెళ్ళిపోవాలి, అంతేకాదు డైవర్స్ ఇస్తానని ఇక నాటకం ఆడైనా ఆయన మనసులో ఉన్న మాటలేంటో బయట పెట్టాలి, ఆయన ఎందుకు నా విషయంలో ఈ రకంగా ప్రవర్తిస్తున్నారన్నది ఖచ్చితంగా తెలుసుకోవాలి అని చెప్పి కావ్య మనసులో అనుకుంటుంది. ఇక మొత్తానికైతే అందరూ కూడా హాల్లో ఉన్నప్పుడు రాజ్ని గట్టిగా నిలదీస్తుంది అపర్ణ. ఒరే రాజ్, ఈరోజు నీ మూలంగా మన ఇంటి పరువు ఇక గంగలపాలు అవ్వొస్తుంది. నువ్వు చేసిన ఘనకార్యం ఇక అందరికీ తెలిసిపోయింది. ఈరోజు డాడీ వాళ్ళ ఫ్రెండ్ కూడా వచ్చి ఈ విషయం గురించి అడిగారు. అడిగినప్పుడు మేము ఏం సమాధానం చెప్పలేకపోయాం. అసలు ఎందుకురా ఇలా తయారయ్యావు అని చెప్పి అపర్ణ గట్టిగా అడగడంతో రాజ్ అయితే ఇక ఏమీ మాట్లాడలేకుండా ఇక అలానే సైలెంట్గా ఉంటాడు. ఇక ఎప్పుడెప్పుడు ఇంట్లో గొడవలు పడి ఎప్పుడెప్పుడు ఇంట్లో నుంచి రాజ్ కావ్య వెళ్ళిపోతే బాగుండు అని చెప్పి చూస్తున్న రుద్రాణి అయితే వెంటనే, ఏంటి రాజ్ చెప్పమంటే చెప్పవేంటి, ఈరోజు ఈ ఇంటి పరువు బయట వరకు పాకింది అంటే నీ మూలంగానే కదా, అసలు నువ్వు ఎందుకు కావ్యని తీసుకుని వెళ్ళాల్సి వచ్చింది, అసలు అబార్షన్ ఎందుకు ప్లాన్ చేస్తావు అని చెప్పి రుద్రాణి గట్టిగా అడుగుతుంది. ఇటు రుద్రాణి మాటలకి ఇటు అపర్ణ మాటలకి ఏ సమాధానం చెప్పకుండా అలానే చూస్తూ ఉంటాడు రాజు అయితే. ఇక అప్పుడు కావ్య వస్తుంది. చెప్పండి, ఇంట్లో అందరూ కూడా మిమ్మల్ని అడుగుతున్నారు, మీరు మీ మనసులో ఏ దురుద్దేశం లేకపోతే నాకు అబార్షన్ కోసం నాకు చెప్పకుండా తీసుకొని వెళ్తారు అనగానే, చూడు కళావతి, నేను ఎప్పుడూ ఒకటే మాట చెప్తున్నాను, నాకు బిడ్డలు ఇష్టం లేదు, అందుకే నీకు అబార్షన్ తీసుకొని వెళ్ళాను. ఇప్పుడప్పుడే నాకు పిల్లలు ఇష్టం లేదు, ఒక తండ్రిగా నేను తీసుకోవాల్సింది ఇక మంచి ఆలోచన చేస్తున్నాను, నా మాటకి ఎదురు చెప్పడానికి నీకు ఎలాంటి రైట్స్ లేవు అని చెప్పి రాజు అంటాడు. ఎందుకు లేవు? ఒక కన్న తల్లిగా నాకు అన్ని రైట్స్ ఉన్నాయి. నా కడుపులో ఉన్న బిడ్డ క్షేమం కోరుకోవడం కోసం నేను ఎక్కడ వరకైనా వెళ్తాను అని చెప్పి అనగానే ఇక అపర్ణ వెంటనే, కావ్య వాడు ఏవో పిచ్చి కూతలు కూస్తున్నాడు, వాడు హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాడు కానీ నిన్నేమీ అబార్షన్ చేయించలేకపోయాడు, వాడు నోటికొచ్చినట్టుగా అట్లాగనే కూస్తాడు, నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ ఏమీ ఆలోచించిన అవసరం లేదు, ధైర్యంగా ఇంట్లో ఉండొచ్చు అనగానే, ఏ ధైర్యంగానూ ఉండలేనత్తయ్యా, ఈ ఇంట్లో ఉంటే నా బిడ్డని నేను కోల్పోతాను అనగానే ఇక ఒక్కసారిగా అక్కడే ఉన్న ఇక ఇందిరాదేవి కూడా అడుగుతుంది, ఏంటి కావ్య ఏం మాట్లాడుతున్నావమ్మా అనగానే, అవును ఈయన నా బిడ్డని చంపడానికి చాలా ట్రై చేస్తున్నారు అనగానే రాజ్ వెంటనే, ఏంటి కళావతి ఏం మాట్లాడుతున్నావు అనగానే, ఏం మాట్లాడుతున్నానా, తెలుగులోనే మాట్లాడుతున్నాను, మీరు మొన్న నా కోసం ప్రేమగా జ్యూస్ తీసుకుని వచ్చే నా చేతికి ఇచ్చి తాగు తాగు అని చెప్పి తొందర పెట్టారు, అసలు ఆ జ్యూస్లో ఏం కలిపారు ఏంటి అన్నది మీ నోటితో చెప్తారా నేనే చెప్పాలా అనగానే ఒక్కసారిగా రాజ్ షాక్ అయిపోతాడు. జ్యూస్ ఏంటి, తాగడం ఏంటి, ఏంటమ్మా కావ్య అనగానే అత్తయ్య అని చెప్పి చాలా బాధపడుతూ కావ్య నిజం చెప్తుంది. ఈయన నా కడుపులో ఉన్న బిడ్డని ఇక హాస్పిటల్కి నన్ను తీసుకుని వెళ్ళలేక నాకు తెలియకుండానే నేను తాగే జ్యూస్లోని ఇక అబార్షన్ ట్యాబ్లెట్లని కలిపారు. అది అది ఏదో రకంగా ఎందుకు అనుకున్నారో నాకు తెలీదు. తర్వాత కొంచెం సేపు అయినాక నార్మల్ జ్యూస్ని తీసుకొచ్చి నాకు ఇచ్చారు. అసలు ఈ ఈయన ఏ టైంలో ఎలా ప్రవర్తిస్తున్నారో కూడా అర్థం కావట్లేదు. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఈయన మనసులో ఒకటి బయటకు ఒకటి చెప్తున్నారు. చెప్పండి, మీ మనసులో ఎందుకు ఇంత దురుద్దేశం పుట్టింది? నా కడుపులో ఉన్న బిడ్డ కోసం మీరు ఒకప్పుడు ఎంతగానో సంతోషపడ్డారు. అన్ని రకాల బొమ్మలు, అన్ని రకాల ఫ్ల బట్టలు అన్నీ తీసుకొచ్చారు. నేను పైనుంచి కిందకి దిగలేనేమోనని నా రూమ్ని షిఫ్ట్ చేశారు. మరి ఎంత ఆనందం పడినా మీరు ఒక్కసారిగా నా కడుపులో బిడ్డ మీద ఎంత కక్ష ఎందుకు కడుతున్నారు చెప్పండి? మీ మనసులో ఏదో ఉంది. నిజంగా మీకు అబార్షన్ చేయించాలని ఉంటే నాకు ఆ ట్యాబ్లెట్ ఇచ్చేవాళ్ళు, కానీ మీరు గ్లాసుని మార్చారు అంటే ఎక్కడో మీకు ఇంకా మానవత్వం మిగిలింది. చెప్పండి చెప్పండి అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఇక రాజు ఒక్కసారిగా ఇక మనసులో కావ్యకి నిజం చెప్తే కావ్య మనసు ముక్కలైపోయి కావ్య ఇక ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. కావ్య ప్రమాదంలోకి వెళ్ళిపోవచ్చు. కళావతికి తన కడుపులో ఉన్న బిడ్డల మీద అంత ప్రేమ. ఇప్పుడు గనక బిడ్డల గురించి తనకి ఏదైనా నిజం తెలిస్తే తట్టుకోలేదు. అసలే తను చాలా వీక్గా ఉంది, నీరసంగా ఉంది. కాబట్టి ఈ విషయం చెప్పకూడదు. చెప్పకుండానే కళావతిని ఏదో రకంగా హాస్పిటల్కి తీసుకొని వెళ్ళి ఇక అబార్షన్ చేయించాలి అని చెప్పి వెంటనే, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, ఏ దురుద్దేశము లేదు. నాకు ఇప్పుడే పిల్లలు ఇష్టం లేదు అంతే. అయినా నాకు ఒకటి అర్థం కావట్లేదు, నువ్వేంటి నా బిడ్డలు నా బిడ్డలు అని చెప్పి గొడవాడుతున్నావు? నాకంటే నీ కడుపులో ఉన్న బిడ్డలే నీకు ఎక్కువైపోయారా? ముందు నేను చెప్పినట్టుగా చెయ్యి, ఆ తర్వాత బిడ్డల గురించి ఆలోచిద్దాం అనగానే, సరే అయితే మీరు చెప్పిందంతా కూడా వినే టైము అయిపోయింది. మీరు ఏ చెప్పినా విన్నానని నా కడుపులో బిడ్డల్ని చంపుకోమంటే చంపుకోలేను. అయితే మీరు చెప్పేది నేను విన్నాను కదా, నేను చెప్పింది కూడా మీరు వినండి. నా కడుపులో ఈ బిడ్డలు క్షేమంగా ఉండాలి అంటే ఈ ఇంట్లో నేను ఉండకూడదు. మీరు నా కడుపులో ఉన్న బిడ్డల్ని దూరం చేస్తారనే ఆలోచన నాకు మొదలైపోయింది. అందుకే ఈరోజు ఒక నిర్ణయం తీసుకున్నాను. నాకు మీకంటే నాకంటే అందరికంటే ఎక్కువ నా కడుపులో ఉన్న బిడ్డలే. కాబట్టి నా కడుపులో ఉన్న బిడ్డలు క్షేమంగా ఉంటే అంతే చాలు. క్షేమంగా ఉండాలి అని కోరుకుంటున్నాను కాబట్టి మీ నుంచి దూరం వెళ్ళిపోతున్నాను. ఇక మీకు నాకు ఎలాంటి సంబంధము లేదు అని చెప్పి కావ్య చాలా గట్టిగా మాట్లాడుతుంది. ఆ మాటలకి రాజ్ ఒక్కసారిగా ఆశ్చర్యపోతాడు. కళావతి అనగానే, అవును కళావతినే మాట్లాడుతున్నాను. మీ మనసులో ఇష్టం లేకుండా, మీ పర్మిషన్ లేకుండా మీ చేత నేను తాళి కట్టించుకోలేదండి. నా మొహాన్ని చూపించే మీ చేత తాళి కట్టించుకున్నాను. అలాగే మనిద్దరము కూడా ఇష్టపడే ఈ బిడ్డని కనాలనుకున్నాము. కనాలనుకున్నామేంటి, ఈరోజు కంటను కూడా మీరు కావాలని నా నాకు హాస్పిటల్కి తీసుకెళ్ళి నాకు చెప్పకుండా ఇక అబార్షన్ చేయించాలని మీ మనసులో ఎప్పుడైతే వచ్చిందో అప్పుడే మీ మీ మీద నేను ఒక కన్నేశాను. అందుగురించే మీ మనసులో ఉన్న దురుద్దేశం ఈరోజు బయటపడింది. చూడండి అత్తయ్య, మీ అబ్బాయి చేసిన ఘనకార్యం అని చెప్పి అబార్షన్ ట్యాబ్లెట్లు ఇక తీసుకొచ్చి చూపిస్తుంది. ఇంట్లో అందరూ కూడా ఆశ్చర్యపోతారు. రాజ్ రాజ్ ఇంత ఘోరానికి ఒడిగట్టాడా అని చెప్పి ఇక మనసులో అందరూ కూడా బాధపడతారు. కానీ ఈయనలో మానవత్వం ఉందత్తయ్య. తన మనసులో బిడ్డల మీద ప్రేమ ఉంది. కానీ ఆ ప్రేమ ఎందుకు చూపించట్లేదో నాకు తెలీదు. ఆయన అనుకుంటే ఆ ట్యాబ్లెట్ వేసిన జ్యూస్ని నాకు ఇచ్చేసేవాళ్ళు. కానీ ఈరోజు ఆ జ్యూస్ని ఇవ్వకుండా వేరే గ్లాస్లో జ్యూస్ ఇచ్చారు. దానికోసమే డాక్టర్ దగ్గరికి కలవడానికి వెళ్ళాను. కానీ డాక్టర్ని కూడా అక్కడికి వెళ్ళినాక కలవనివ్వలేదు. ఈయన వల్లే, ఈయనే నర్సుకి ఏదో మాట్లాడి మొత్తానికి నన్ను డాక్టర్ కలవకుండా చేశారు. థైలాండ్కి వెళ్ళిన మీరు అక్కడి నుంచి డాక్టర్ గారితో నన్ను కలవనివ్వకుండా చేయాల్సిన అవసరం ఏంటి? అసలు డాక్టర్కి నేను వెళ్ళి కలిస్తే ఏమైపోతుంది? మీ మనసులో ఏదో ఉంది, అదేదో తెలుసుకునే వరకు నేను మీ ఇంట్లో ఉండను. అంతేకాదు, మీరు నిజంగా నా కడుపులో ఉన్న బిడ్డల్ని అబార్షన్ చేయించాలని మీరు అనుకుంటే మీతో నిన్ను తెగదెంపులకైనా సిద్ధమైపోతాను అని చెప్పి ఇక తను సర్దుకున్న బట్టలు తీసుకొని బయలుదేరుతుంది పుట్టింటికి. ఇక వెంటనే ఇందిరాదేవి, సీతారామయ్య, సుభాష్, అపర్ణ అందరూ కూడా కావ్య కావ్య ఆగమ్మా ఆగు, ఇది వీడి ఇల్లేమీ కాదు, ఇది మనందరిది. వీడి గురించి నువ్వెళ్ళడం ఏంటి? వెళితే గిలితే వాడే వెళ్తాడు, తప్పు చేసింది వాడు కాబట్టి అనగానే, లేదత్తయ్య, ఈ ఇంట్లో ఆయన మనవడు, నేను ఆయన భార్యని. కానీ నా కడుపులో ఉన్న బిడ్డల్ని నేను క్షేమంగా ఉంచుకోవడం కోసమే ఇల్లు దాటి వెళ్తున్నాను. నా బిడ్డల్ని నేను డెలివరీ చేసిన తర్వాతే ఇంటికి వస్తాను. ఆయనకి నిజంగా నా తన మనసులో నా బిడ్డల మీద కానీ నా నా మీద కానీ ప్రేమ ఉంటే ఇప్పుడు నన్ను అడ్డుకోరు అని చెప్పి అనగానే ఇక ఇంట్లో అందరూ సైలెంట్ అయిపోతారు. ఇక రాజు అయితే చాలా బాధపడుతూ కలవతి కలవతి అనగానే, వద్దండి, మీరు నా మీద ప్రేమగా ఉన్నట్టుగా నటించకండి. మీరు ఎప్పుడైతే నా కడుపులో ఉన్న బిడ్డ కోసం మీరు ట్యాబ్లెట్లు తెచ్చారో అప్పుడే అర్థమైంది మీరు ఏ రకంగా ఆలోచిస్తున్నారు. మీరు మునుపటి ఆయన కాదు, మీరు మారిపోయారు అనగానే వదినా వదినా అని చెప్పి కళ్యాణ్ వస్తాడు. వద్దు కవిగారు, మీరు కూడా మీ అన్నయ్యతో పాటు తోడు దొంగే, మీరు కూడా ఏదో దాచిపెడుతున్నారు. మీరు నన్ను అమ్మలాగా అనుకుని అన్ని విషయాలు షేర్ చేసుకునేవాళ్ళు, కానీ ఇప్పుడు నేను మీకు పరాయిదాన్ని అయిపోయాను. ఏ విషయం అడిగినా అబద్ధాలు తప్ప నిజాలు రావట్లేదు. మీ ఇష్టం కవిగారు, మీ మనస్ఫూర్తిగా మీ మనసులో ఏముందో ఏ రోజు చెప్తారో ఆ రోజే నేను వింటాను అని చెప్పి ఇక ఇల్లు దాటి వెళ్ళిపోతుంది. అక్క అక్క అని చెప్పి అప్పు, ఏమే కావ్య ఏంటే ఇంట్లో వదిలి వెళ్ళిపోవడం ఏంటే అని చెప్పి స్వప్న. ఎంతమంది ఆపినా కూడా ఆగదు కావ్య. ఇక నేను నిర్ణయం తీసుకున్నాను, మీరు నిజంగా నాతో కలవాలి అనుకుంటే మీ ఆలోచన మార్చుకుంటేనే కలుస్తాను, లేదు కాదు కూడదు అంటే మీరు నాకు డైవర్స్ కూడా ఇచ్చేయచ్చు అని చెప్పి కావ్య ఇల్లు దాటి బయలుదేరిపోతుంది. ఇక దుగ్గిరాల కుటుంబం రాజు మీద చాలా కోపం వస్తుంది. రాజు మూలంగా బంగారం లాంటి కోడలు ఇల్లు దాటి వెళ్ళిపోయిందని సుభాష్ ఒక్కసారిగా ఒరేయ్ రాజ్ అని చెప్పి ఎప్పుడూ లేని విధంగా చాలా గట్టిగా రాజుని అరుస్తాడు. ఏంట్రా ఏంటి నువ్వు చేసేదేంటి, అసలు నీ మనస్తత్వం ఏంటో, నువ్వు ఎలాంటి వాడివో ఇప్పుడే నాకు అర్థమవుతుంది అనగానే, డాడీ అది కాదు అనగానే కళ్యాణ్ వచ్చి పెదనాన్న అనగానే ఆపండ్రా, ఏంటి మీ ఇద్దరు కలిసి ఏదో గూడు పుటాన్ని నడిపిస్తున్నారని మాత్రం అర్థమైంది. ఈ విషయంలో కావ్య ఎంత బాధపడిందో నాకు తెలియదు, కానీ నీ విషయంలో నేను చాలా బాధపడుతున్నాను. పాతిక సంవత్సరాలు నిన్ను పెంచి పోషించి ఇంతవాణ్ణి చేశాను, కానీ ఈరోజు నీ కాళ్ల ముందు నేను ఓడిపోతున్నానురా. ఎందుకంటే ఈ ట్యాబ్లెట్లు చూసినాక నీ మనస్తత్వం ఏంటో నువ్వేంటో అర్థమైంది అనగానే, డాడీ అది అనగానే, ఏంట్రా అది, బంగారం లాంటి కోడలు పుట్టింటికి వెళ్ళిపోయినాక నువ్వు కూడా ఇక్కడికి ఉండడానికి వీల్లేదు. నీ ఆలోచన మార్చుకుంటే కోడలు తిరిగి వస్తుంది, అప్పుడు నువ్వు కూడా ఉండొచ్చు. లేదు కాదు కూడదు, నాకు బిడ్డలు వద్దు అంటావా, నువ్వు కూడా మాకు అవసరం లేదు, వెళ్ళిపో అని చెప్పి సుభాష్ అంటాడు. ఇక అక్కడే ఉన్న ఇందిరాదేవి, సుభాష్ ఏంట్రా ఆ మాటలు? ఒరేయ్ రాజ్, ఏంట్రా నీ నిర్ణయాన్ని మార్చుకొని నీ భార్య దగ్గరికి వెళ్ళి భార్యను తీసుకురా. ఈ ఇంట్లో అందరూ పెద్దవాళ్ళు ఉన్నారు, చిన్నవాడువైనా నువ్వు నీ ఆలోచన నువ్వే చేసుకోవడం తప్ప వేరొక ఆలోచనలు కానీ ఒకరికి సలహాలు కానీ అడగవా? నీకు బిడ్డలే అడ్డమైతే మీ తాతయ్య, నేను, మీ అమ్మ, మీ నాన్న ఎంతమంది ఉన్నారా చూసుకోవడానికి? కానీ అదే కారణం కాదని నాకు అర్థమైంది. నిజం చెప్పు, ఏ కారణం వల్ల కావ్యకి అబార్షన్ చేయించాలనుకుంటున్నావు చెప్పు అని చెప్పి గట్టిగా నిలదీస్తుంది ఇందిరాదేవి. ఇక సీతారామయ్య వచ్చి, ఒరేయ్ మనవడా, ఇంట్లో నీ మీద నాకు చాలా హోప్స్, అందుకే కదరా నీ చేతిలో నేను ఈ ఎండి స్థానాన్ని కూడా నీ చేతిలో పెట్టి నువ్వు అభివృద్ధి చేస్తావని నమ్మకంతో నీ మీద వదిలేశాను భరోసా పెట్టుకొని. కానీ ఈరోజు నీ కడుపులో ఉన్న బిడ్డల్ని నువ్వు వద్దనుకుంటున్నావు, ఎందుకు కారణమో తెలియాల్సిందే. ఈ తాతయ్య మీద నీకు ఏమాత్రం అభిమానం ఉన్నా, ఏమాత్రం ప్రేమ ఉన్నా నా మీద ఒట్టేసి నిజాన్ని చెప్పు. కావ్య ఇల్లు వదిలి వెళ్ళిపోయే పరిస్థితి వచ్చినా కూడా నువ్వు నిమ్మక నీరెత్తినట్టుగా నువ్వు ఉన్నావు అంటే ఏదో భయంకరమైన విషయమే నువ్వు దాచిపెడతావని అర్థమైంది, చెప్పు అనగానే ఇందిరాదేవి అందరూ కూడా ఆతృతంగా చూస్తూ ఉంటారు. ఇక కళ్యాణ్ అయితే, అన్నయ్య ఇక ఇంతమంది మాటల్ని మనం పెడచెవున పెట్టకూడదు, ఇంతమందిలో నువ్వు చెడ్డయిపోకూడదు, నీ మనస్తత్వానికి వీళ్ళందరూ అనుకునేదానికి సంబంధమే లేదు. అన్నయ్య నిజానికి వదినకి న్యాయమే చేస్తున్నాడు అని చెప్పి అంటాడు కళ్యాణ్. ఒరే కళ్యాణ్, ఏం మాట్లాడుతున్నావురా? కళావతికి న్యాయం చేస్తే పుట్టింటికి ఎందుకు వెళ్తుందిరా అని చెప్పి అపర్ణ అడగగానే, పెద్దమ్మ పెద్దమ్మ నన్ను క్షమించు, నిజానికి అన్నయ్య అన్నయ్య దేవుళ్లాగా ఆలోచించాడు. వదినంటే పంచ ప్రాణాలు కాబట్టి తన కడుపులో ఉన్న బిడ్డల్ని అబార్షన్ చేయించాలనుకుంటున్నాడు. వదిన అందరిలాగా నార్మల్గా ప్రెగ్నెన్సీ సాఫీగా లేదు పెద్దమ్మ. వదిన కడుపులో బిడ్డలు పొదుగుతూకున్న కొలది వదినకి ఆయుష్ తగ్గిపోతూ ఉంటుంది. ఎందుకంటే వదిన ప్రెగ్నెన్సీలో ప్రాబ్లం ఉంది. తను తొమ్మిది నెలల పాటు బిడ్డల్ని కనలేదు. తన గర్భసంచి వీక్గా ఉందని డాక్టర్లు రిపోర్ట్ ఇచ్చారు పెద్దమ్మ, కావాలంటే చూడండి అని చెప్పి ఇక రిపోర్ట్స్ని చూపిస్తాడు. ఒక్క నిమిషం అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక ఇందిరాదేవి అందరూ కూడా ఒరే రాజ్, నాన్న రాజ్ అని చెప్పి అపర్ణ అందరూ కూడా దగ్గరకు రాగానే రాజ్ కళ్ళ నిండా నీళ్లు పెట్టుకుని ఉంటాడు. నాన్న, చాలా చాలా పెద్ద విషయాన్ని నీ కడుపులో పెట్టుకున్నావా? ఎందుకు నాన్న? కావ్యకి ఈ విషయం చెప్పి వెంటనే తనకి అబార్షన్ చేయించాలి. తన మనసులో బిడ్డల మీద ప్రేమ పెట్టుకుంది, కానీ తన ప్రాణాలకే ముప్పు అంటే ఖచ్చితంగా మాట వింటుంది. చెప్దాం పద నాన్న అనగానే, వద్దు మమ్మీ, కళావతి గురించి నాకు బాగా తెలుసు. తను ఎవరికైనా ఏదైనా ఇస్తుంది తప్పించి తను మాత్రం వదులుకోదు. అలాంటిది తన బిడ్డల్ని తను ఎందుకు వదులుకుంటుంది? తను చావునైనా చచ్చిపోతుందేమో కానీ బిడ్డల్ని మాత్రం కంటానంటుంది. అందుకే అందుకే చెప్పలేదు మమ్మీ. తనకు తెలియకుండా తన బిడ్డని చంపేద్దామని అనుకున్నాను. కానీ నా మనసు ఆగలేదు. ఎందుకంటే తన బిడ్డే కాదు, కడుపులో ఉన్న పసిబిడ్డ నా బిడ్డ కూడా. అసలు నా బిడ్డ కళావతి బిడ్డనే కాదు. అంత కర్కోటకంగా ఎవరూ ప్రవర్తించలేరు. కానీ నా మనసులో కళావతి మీద, నా బిడ్డ మీద ప్రేమ ఉంది కాబట్టి గ్లాస్ మార్చాను. కానీ కళావతి ఇల్లు వదిలి వెళ్ళిపోయింది. చివరాఖరికి నాకు విడాకులు కూడా ఇస్తానంది మమ్మీ. కానీ ఈ విషయంలో నేను ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. నా కళావతి నాకు ప్రాణాలతో కావాలి. నా కళావతి లేకపోతే నేను ఉండలేను మమ్మీ, నేను ఉండలేను అని చెప్పి రాజు అయితే చాలా బాధపడుతూ ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు. ఇంట్లో అందరూ కూడా కావ్య విషయంలో, రాజు విషయంలో చాలా బాధపడతారు. కావ్య దగ్గరికి వెళ్ళి ఏదో ఒకటి చేసి కావ్యకి అబార్షన్ చేయించాలి, లేదంటే వదిన ప్రాణాలకే ముప్పు అని చెప్పి కళ్యాణ్ చెప్పడంతో ఇంట్లో అందరూ కూడా స్టన్ అయిపోతారు. ఇక రుద్రాణి రాహుల్ అయితే ఇదేంటిది ఇంత ఘోరంగా ఆ దేవుడు మనకి ఫేవర్ చేస్తున్నాడు, ఏంట్రా ఇదెంత, నాకంతా కూడా అయోమయంగా ఉంది. కావ్య ప్రెగ్నెన్సీని ఇక రాజ్ తీసేస్తున్నాడు ఏంటా అని చెప్పి భయపడ్డాం. కానీ కావ్య ప్రాణాలకే ముప్పు అది. ఆ ప్రెగ్నెన్సీని ఉంచుకుంటేనే మనకు బెటర్ రా, ఆ కావ్య చచ్చిపోతుంది అనగానే మమ్మీ నువ్వు ఒకసారి లోపలికి రా అని చెప్పి లోపలికి తీసుకొని వెళ్తాడు. ఏంట్రా ఏంటి అనగానే హలో పిచ్చి మమ్మీ, కావ్యకి ఎలాంటి ప్రమాదము లేదు, తనని బిడ్డల్ని కని ఆరోగ్యంగా ఉంటుంది అనగానే ఏంట్రా నువ్వు చెప్పేది అనగానే నేను చెప్పేది కాస్త శ్రద్ధగా విను. ఆ డాక్టర్, నేను, యామిని మేమందరము కలిసి కావ్య గురించి రాజ్ గురించి ఒక బంపర్ ప్లాన్ని ఆలోచించాము. ఇది నీకు కూడా చెప్పొద్దని అనుకున్నాం, కానీ చెప్పక తప్పట్లేదు. ఆ కావ్య నెల గడిచినాక ఇక యామినికి పూర్తిగా హోప్స్ పోయి కళావతిని రాజుని ఇద్దరిని చంపేద్దామని అనుకుంది. కానీ నేనే చెప్పాను, నువ్వు చంపేస్తే నువ్వు జైల్లోకి వెళ్తావు, ఆ తర్వాత నిన్ను రాజు కాదు కదా ఆ భగవంతుడు కూడా ఎవరు కూడా కాపాడలేరు. ఎందుకంటే దుగ్గిరాల కుటుంబం ఎంత మంచిదో అంతకు పదింతలు మంచికి చెడు చేస్తే చెడు చేస్తారని. ఇక మంచిగా కొట్టలేకపోతే మంచిగా చెడుగా కొట్టలేకపోతే మంచిగానే వెళ్ళాలి. కావ్యని రాజుని విడదీయాలి. ఎలా విడదీయాలా అని చెప్పి వేసిన ప్లానే ఇది మమ్మీ అనగానే ఇప్పుడు కావ్య ఇక ప్రెగ్నెన్సీని పోగొడితే యామినికి వచ్చే లాభం ఏంట్రా అని చెప్పి అంటుంది రుద్రాణి. హలో పిచ్చి మమ్మీ, కళావతికి కావ్యకి ఇక ఎప్పటికీ ప్రెగ్నెన్సీ రాకుండా తనని ఆపరేషన్ చేసి తన యూట్రస్ని కూడా రిమూవ్ చేయించాలని యామిని ప్లాన్ వేసింది. అందుకే తన ప్రెగ్నెన్సీలో చాలా పెద్ద ప్రాబ్లం ఉందని చెప్పింది. ఇక రాంగ్ రిపోర్ట్స్ ఇచ్చేసరికి రాజ్ బోల్తా పడి ఎప్పుడెప్పుడు తనకి అబార్షన్ చేయించాలని చూస్తున్నాడు. కానీ కావ్య మాత్రం తెలియగలదు కదా, తన గురించి తనకు బాగా తెలుసు కదా, ఎలాంటి ఇష్యూస్ లేవు, నేను గుడ్డిగా నేను బిడ్డల్ని కంటానని పుట్టింటికి వెళ్ళింది అనగానే ఇంతలోనే ఇక యామిని ఫోన్ చేస్తుంది రాహుల్కి. రాహుల్కి ఫోన్ చేసి ఏమైంది, ఎంతవరకు వచ్చింది, ఇంట్లో సంగతులన్నీ కూడా ఎప్పటికప్పుడు చెప్పమన్నాను కదా అనగానే, ఆ యామిని నిజానికి మనం అనుకున్న అనుకున్నట్టే ఇంట్లో పెద్ద చిచ్చే రేగింది. ఈరోజు కావ్య పుట్టింటికి వెళ్ళిపోయింది. నిజానికి ఆ కావ్య డెలివరీ అయ్యే వరకు ఇంటికి రాదంట. అప్పటి వరకు రాజ్కి విడాకులు ఇస్తానని కూడా వెళ్ళిపోయింది. తన బిడ్డల్ని తను కనేస్తే మనం అనుకున్న ప్లాన్ అంతా కూడా ఇక వర్కౌట్ అవ్వదు అనగానే, అయ్యో తన బిడ్డల్ని కనకుండా రాజ్ ఖచ్చితంగా అడ్డుపడతాడు. అంతేకాదు వాళ్ళిద్దరికీ క్యారెక్టర్ పరంగా కూడా చాలా వరకు ఇద్దరి గొడవలు పడి ఇద్దరు ఒకరికొకరు మొహమొహాలు చూడకుండా అయిపోవడమే కదా నాకు కావాలి. కావ్య ప్రెగ్నెన్సీని కంటిన్యూ చేసినా లేదంటే కావ్య రేపు పొద్దున్న బిడ్డల్ని కన్నా వాళ్ళిద్దరి మధ్య చిచ్చు పెట్టడానికి నేను ఒక మరొక అస్త్రాన్ని వాడబోతున్నాను అని చెప్పి అంటుంది. ఇక ఇంతలోనే ఇక ఇంటికి వెళ్ళిన కావ్య ఇక కనకం చాలా బాధపడుతుంది. జరిగిందంతా కూడా చెప్తుంది. కనకం వెంటనే కూడా, కావ్య నాకెందుకోనే నువ్వు ఈ రకంగా రావటం కరెక్ట్ కాదనిపిస్తుంది. అల్లుడు గారు నీ మీద ప్రేమ లేకుండా ఎప్పుడూ లేరు. నువ్వంటే ఆయనకి చాలా ఇష్టం. నీ ప్రెగ్నెన్సీలో ఏదైనా ప్రాబ్లం ఉందేమో, అది చెప్పలేక ఈ రకంగా మాట్లాడుతున్నారేమో, అది ఆలోచించావా అనగానే వెంటనే కావ్య, అవునమ్మా నువ్వు అన్నది కరెక్టే, ఆ విషయం తెలుసుకోవడానికే నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. కానీ డాక్టర్ని కలవనీయకుండా చేశారు. అసలు డాక్టర్ నాతో ఏం మాట్లాడేదో నాకు తెలీదు అనగానే, ముందు నీ ప్రెగ్నెన్సీ కరెక్ట్గా ఉందా లేదా అన్నది ముందు ఒక విషయంలో చెక్ చేయించుకోవాలి, ఆ తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్దాం అనగానే సరే అమ్మా అని చెప్పి కావ్య అలాగే కనకం అనుకుంటారు. ఇక ఇంతలోనే కళ్యాణ్ అప్పు అయితే ఇక ఒక్కరోజు సడన్గా అప్పుకి ఉన్న పలంగా కాస్త లైట్గా నొప్పి నొప్పిగా అనిపిస్తుంది కడుపులో అయితే. ఇక ఉన్న పలంగా ఇద్దరు కూడా ఇంట్లో ఎవరికైనా చెప్తే కంగారు పడతారని హాస్పిటల్కి వెళ్తారు. ఇక హాస్పిటల్కి వెళ్ళగానే అక్కడ వాచ్మెన్ ఉంటాడు. ఏంటి సార్ ఏంటి అనగానే, మా వైఫ్ డాక్టర్తో చెక్ చేయించుకోవాలి, తన ప్రెగ్నెన్సీ ప్రెగ్నెంట్తో ఉంది అనగానే, అయ్యో డాక్టర్ గారు లేరండి, రండి లోపల కూర్చోండి, మీరు కూర్చుంటే నేను కాల్ చేస్తాను అని చెప్పి అంటాడు. ఇక సరేనని చెప్పి ఇక అప్పు కళ్యాణ్ ఇద్దరు కూడా ఇక కూర్చొని వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక కరెక్ట్గా అప్పుడే యామిని అలాగే డాక్టర్ ఇద్దరు కూడా ఇక నడుచుకుంటూ వస్తూ ఉంటారు లోపలికి. ఇదేంటి యామిని వస్తుంది అని చెప్పి అప్పు ఇక చూడగానే కళ్యాణ్ అప్పు ఇద్దరు కూడా ఈ యామిని ఈ డాక్టర్ ఇద్దరు ఫ్రెండ్సా? మరి వీళ్ళిద్దరూ ఫ్రెండ్స్ అయినట్టు మనకు తెలియదే, అసలు యామిని నిజంగా ఫ్రెండా కాదా అని చెప్పి ఇద్దరు కూడా వెనకల గుమ్మం నుంచి ఇక వాళ్ళకి కనబడకుండా దాక్కుంటారు. ఇక లోపలికి ఎంటర్ అవగానే ఇక యామిని అయితే, చూడండి డాక్టర్, పగలు వచ్చి నీతో మాట్లాడాలనుకున్నాను కానీ అది కుదరట్లేదు. ఒకవేళ ఇద్దరం కాల్స్ చేసి మాట్లాడుకున్నా ఆ పొట్టి పోలీసు ఖచ్చితంగా కాన్ఫరెన్స్ కాల్స్ అన్నీ కూడా తను ఆధీనంలోకి తీసుకొని మన కాల్ని ఇక ఏదో రకంగా వినేస్తుంది. అందుకే ఎటు కాకుండా మిడ్ నైట్లో ఇక్కడికి వచ్చాను. మనం అనుకున్న ప్లాను అనుకున్నట్టు సక్సెస్ అవుతుంది. రేపో మాపో రాజ్ కావ్యని తీసుకొచ్చి ఖచ్చితంగా అబార్షన్ చేయిస్తాడు. నువ్వు చేయించినప్పుడు ఆ గర్భసంచి కూడా తీసేసి ఒక పని అయిపోతుంది. కావ్యకి పిల్లలు పుట్టరని సర్టిఫికెట్ ఇచ్చేసి ఇక దుగ్గిరాల కుటుంబం ఒక సంవత్సరం చూస్తుంది, రెండు సంవత్సరాలు చూస్తుంది, మూడో సంవత్సరం పిల్లలు కావాలనిపిస్తుంది రాజ్కి. అప్పుడు వెంటనే పెళ్లి గుర్తుకొస్తుంది. అప్పుడు నన్ను ఖచ్చితంగా రాజ్ పెళ్లి చేసుకుంటాడు అని చెప్పి అనగానే డాక్టర్ అయితే, ఏంటండి మీరు చెప్పమన్నట్టుగానే మొత్తం చెప్పాను, కానీ ఆ కావ్యే మొండిగా వినట్లేదు. మార్నింగ్ కూడా రాజ్కి చెప్పాను, మీరు నిజం చెప్పి మొత్తం చేసుకొచ్చిరండి, నేను ఆపరేషన్ చేసి తనకు అబార్షన్ చేస్తానని. ఎందుకంటే తనకి ఏమి తెలిసి తెలియకుండా నేను చేస్తే రేపొద్దున్న తను పోలీస్ కంప్లైంట్ ఇస్తే నన్ను అరెస్ట్ చేస్తారు. అప్పుడు మీరు మీరందరూ నాకు హెల్ప్ చేస్తారా? నేనప్పుడు ఈ హాస్పిటల్ మూసేసి వెళ్ళిపోవాలి అనగానే, నీకు అనవసరం, ఏదో రకంగా ఆ రాజు తెచ్చినప్పుడు ఇంజక్షన్ చేసి చేసేస్తేనే ఒక పని అయిపోతుంది. నీకు ఈ హాస్పిటల్ మీద ఎంత డబ్బు వస్తుందో నాకు తెలియదు, కానీ నేను ఇచ్చే డబ్బుకి నీ హాస్పిటల్స్ ఇలాంటివి రెండు కట్టించుకోవచ్చు అనగానే ఇక ఇద్దరు కూడా నవ్వుకుంటారు. ఇక రేపో మాపో నేనే వెళ్ళి కావ్య దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్తాను, వాళ్ళ అమ్మగారికి కూడా చెప్తాను. ఖచ్చితంగా వాళ్ళ అమ్మగారు ఇక కావ్యకి సర్ది చెప్తారు. దుగ్గిరాల కుటుంబం కూడా ఇక కావ్యని ఇంటికి తీసు నా హాస్పిటల్కి తీసుకొని వచ్చి ఆపరేషన్ చేయమంటారు. ఇక నువ్వన్నట్టే గర్భసంచితో సహా నేను ఆపరేషన్ చేస్తాను, ఓకేనా అని చెప్పి అంటూ ఉండగా అప్పు కళ్యాణ్ ఇద్దరు కూడా వాళ్ళిద్దరు మాటల్ని రికార్డ్ చేస్తారు. ఇక వెంటనే కూడా రికార్డ్ చేసి ఇటు కావ్యకి ఇటు రాజ్కి ఇద్దరికి కూడా ఆ వీడియో పంపిస్తారు. ఒక్కసారిగా రాజ్ అటు ఇటు తిరుగుతూ ఏంటబ్బా అని చెప్పి ఫోన్ చూసుకునేసరికి ఇక డాక్టర్ యామిని ఇద్దరూ కలిసి వేసిన ప్లాన్ని మొత్తానికి తెలుసుకుంటాడు. ఇటు కావ్య కూడా తెలుసుకుంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక వెంటనే రాజ్ ఇక కావ్య నిజాలు తెలుసుకొని ఈ యామిని ఈ డాక్టర్ వీళ్ళిద్దరూ కలిసి నా బిడ్డల మీద ఇంత ఘోరంగా ప్లాన్ చేస్తారా? హెల్దీగా ఉన్న కావ్యని ఇక అబార్షన్ చేయించాలని చూస్తారా? వీళ్ళ సంగతి ఇలా కాదు అని చెప్పి ఇక అప్పు కళ్యాణ్ ఇద్దరు కూడా ఇక రాజ్ కావ్యకి మొత్తానికి విషయం చెప్పి పోలీసులతో ఇక వెంటనే కూడా మరుసటి రోజు డాక్టర్ దగ్గరికి వస్తారు. డాక్టర్ వెంటనే కూడా, ఏంటి కళావతి గారు, మీరు అబార్షన్కి ఓకే కదా? మీ కడుపులో ఉన్న బిడ్డకి మీ ప్రాణానికి ముప్పు అని చెప్పి నేను చాలాసార్లు చెప్పాను, కానీ మీ ఆయన గారు అసలు వినలేదు. ఇప్పటికే టైం చాలా అయిపోయింది, రండి మీకు అబార్షన్ చేస్తాను అనగానే చెంప చెల్లుమని కొడుతుంది కావ్య. ఒక్క క్షణం అర్థం కాదు. ఏయ్ నన్ను కొడతావా అనగానే, నేను లాంటి దాన్ని కొట్టాలా చంపాలా? ఛీ, అసలు నువ్వు డాక్టర్వేనా? నువ్వు డాక్టర్ చదివేనా చదివింది? డబ్బు కోసం ఎంత గడ్డైనా తింటావా అనగానే, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు అనగానే, ఏం మాట్లాడుతున్నానా? నువ్వు ఆ యామిని కలిసి ఎంత కుట్ర చేశారో మొత్తం నాకు రాత్రే తెలిసింది. నీలాంటి దాన్ని ఏం చెయ్యాలి చెప్పు? నా ఎంత హెల్దీగా ఉన్న నన్ను నేను పిల్లల కంటే చచ్చిపోతానని నా భర్తకి చెప్పి లేనిపోనివన్నీ నమ్మించి డబ్బు కోసం ఇంత ఇంత ఘోరానికి దిగజారిపోతావా అనగానే ఇక ఇంతలోనే అప్పు, అక్క ఇలాంటి వాళ్ళతో మాట్లాడంటక్క, దీని డాక్టర్ సర్టిఫికెట్ క్యాన్సిల్ చేయించి దీన్ని కటకటాల పాల చేయించే వరకు నేను నిద్రపోను. ఎంతమంది ఆడవాళ్ళకి ఇలాంటి మోసాలు చేస్తున్నావే, డబ్బు కోసం ఎంత గడ్డైనా తింటావా అని చెప్పి చంపలు వాయిస్తుంది అప్పు. ఇక ఇంతలోనే యామిని కాల్ చేస్తూ ఉంటుంది. కావ్య వచ్చిందా వచ్చిందా హాస్పిటల్లో తనకు తెలియకుండానే అబార్షన్కి ప్లాన్ చేస్తున్నావు కదా, నేను ఇప్పుడే వస్తున్నాను అనగానే, హలో యామిని అనగానే, ఏయ్ నోరు ఎత్తావంటే ఊరుకోను, ఎవరైతే తప్పు చేశారో ఆ తప్పు చేసిన మనిషే తన శిక్ష వెతుక్కుంటూ ఇక్కడికి వస్తుంది, సైలెంట్గా ఊరుకో అనగానే ఇంతలో యామిని వస్తుంది. ఇక రాజ్ కరెక్ట్గా యామినికి ఎదురుగా నుంచుంటాడు. అయ్యో రాజ్, నువ్వు కళావతిని ఎంత ప్రేమించావో నాకు బాగా తెలుసు. కావ్య ప్రెగ్నెన్సీ గురించి నువ్వు ఎన్ని కలలు కనుంటావో, కానీ ఈరోజు కావ్య తన ప్రెగ్నెంట్ని కోల్పోతుంది. నువ్వేమీ కూడా కంగారు పడద్దు. ఖచ్చితంగా కావ్య ప్లేస్ని నేను భర్తీ చేయకపోయినా నీకు బిడ్డలకి మాత్రం కనిపెట్టడానికి నేను రెడీగా ఉంటాను. నేను అంతలా ప్రేమిస్తున్నాను రాజ్ అనగానే చుట్టూ పట్టుకొని ఒక్కటే ఒక్క షాట్ ఇస్తాడు. దెబ్బకి కింద పడుతుంది. వెంటనే చేయి పట్టుకొని పైకి లేపి, నువ్వు అసలు ఆడదానివేనా? ఈ ఆడదాని లక్షణం నీలో ఒక్కటైనా ఉందా? నా భార్యని నన్ను విడదీయడం కోసం ఎంతటికైనా దిగజారిపోతావా? నీకు పెళ్ళే కావాలని అంత ఉబలాటంగా ఉంటే అరెస్ట్ అయ్యి పోలీస్ స్టేషన్లోకి వెళ్ళు, వాళ్ళు అక్కడ చేస్తారు నీకు పెళ్ళి. మొన్న కూడా నేను అడిగాను, నాకు నా భార్యకి మధ్యలో ఏమన్నా చేసి చంపాలని ప్లాన్ చేసింది నువ్వేనని తెలిస్తే నిన్ను వదిలిపెట్టనని. ఈరోజు ఆ విషయంలో కూడా నువ్వే చేసావని నిర్ధారణ అయ్యింది. ఈరోజు నా భార్య మీద ఇంత కుట్ర చేస్తావా నిన్ను అని చెప్పి అనగానే ఇక అప్పు అయితే వచ్చి, బావా నువ్వెందుకు బావా అనవసరంగా అనవసరంగా బాధపడతావు. ఇలాంటి వాళ్ళకి సపరేట్ కోటింగ్ ఇవ్వడానికి మా పోలీస్ స్టేషన్లు ఉన్నాయి కదా, నడండి నడండి, మీ ఇద్దరు లైఫ్ లాంగ్ ఇక స్టేషన్లో ఉండి జైల్లో చిప్పకూడదు తినడమే అని చెప్పి అప్పు పోలీసులకి ఫోన్ చేసి ఇక ఇద్దరిని అరెస్ట్ చేయిస్తుంది. ఇక ఇద్దరు కూడా ఏమి మాట్లాడకుండా గప్చిప్ అనుకుంటూ వెళ్ళిపోతారు. ఇక కావ్య రాజ్ ఇద్దరు కూడా కళ్ళల్లో కళ్ళు పెట్టుకొని చూసుకుంటూ ఉంటారు. అక్క అక్క అని చెప్పి అప్పు అనగానే హా అనగానే ఈ ప్రేమంతా మీ బెడ్రూమ్లో చూపించుకోండి, ఒకరి మీద ఒకరికి చాలా ప్రేమ, అదే మీ ఈ ప్రేమే మిమ్మల్ని గెలిపిస్తుంది. అక్క నువ్వు ఏ రకంగా అయినా బిడ్డలు కాను, కానీ బావను మాత్రం బిడ్డలాగే ప్రేమించు. నువ్వంటే ఎంత ప్రేమ ఉందో నాకు ఈ మధ్య బాగా అర్థమైపోయింది. బిడ్డల్ని కూడా వద్దనుకొని నీ ప్రేమ కోసం ఇంతలా తప్పించిపోతున్నాడు బావ అనగానే, ఏమండి నన్ను క్షమించండి, నేను మిమ్మల్ని అపార్థం చేసుకున్నాను అనగానే, నువ్వే నన్ను క్షమించాలి, నేను ఎంత బాధ పెట్టాను, కానీ నువ్వు మాత్రం ఆ బాధలన్నీ భరించావు. చివరాఖరికి నీ కడుపులో బిడ్డల్ని కూడా నేను ఏదో ఒకటి చేస్తానని భయంతో నా నుంచి వచ్చేసావు. నిజంగా కళావతి నాకు విడాకులు ఇద్దామనే అనుకున్నావా అనగానే, అయ్యో మిమ్మల్ని నేనెందుకండి వదులుకుంటాను, విడాకులంటేనా మీ మనసులో ఉన్న మాటలు నిజం చెప్తారేమోనని నాటకం ఆడాను. నేను విడాకులు ఇచ్చి నేనేమైపోవాలండి, ఎప్పటికీ మీరు నేను ఒక్కటేనని చెప్పి ఇద్దరు కూడా సంతోషంగా ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగా జరగబోతుంది. మీకు గనక నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.